Hi hello welcome to my channel Sujatha Saree Collection and Tailoring. ఈరోజు మరో సరికొత్త కలెక్షన్ తీసుకొచ్చానండి. చాలా బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి ఇవి, బ్రాసో శారీస్. బ్రాసోలో ఎన్ని డిజైన్స్ అసలు, చాలా అంటే చాలా డిజైన్స్ మనం చూస్తూ ఉంటాం డైలీ. ఇవి కూడా లైట్ వెయిట్లో చాలా లైట్ కలర్స్లో వచ్చిన కలెక్షన్ అండి ఇవి. చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో. మీకోసం నేను ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను, ఎలా ఉందో చూద్దాము. లైట్ కలర్ మీద క్రీమ్ కలర్ మీద ఇలా మనకి బ్రింజల్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అలాగే శారీకి మధ్యలో ఇలా అడ్డంగా మనకి ఈ లైన్స్లో డిజైన్ ఇచ్చారు. అలాగే దీని బార్డర్ చూసినట్లయితే కింద వైపున అలాగే పై వైపున కూడా సేమ్ బార్డర్ రన్ అవుతుంది. చూడండి, సేమ్ ఉంది బార్డరు. ఇలా మధ్య మధ్యలో కూడా మనకి లైన్స్ వచ్చాయి. శారీ మొత్తం చూసినట్లయితే ఒకే డిజైన్ వస్తుందండి. చూడండి, ఇలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజ్ కూడా చాలా యాష్ కలర్లోనే వచ్చింది, బాగుంది. బ్లౌజ్ డిజైన్ చాలా బాగుంది. అలాగే ఇటువైపున పళ్ళు చూసినట్లయితే పళ్ళు చూడండి ఎంత డీసెంట్గా ఉందో, చాలా అంటే చాలా నీట్గా ఉంది ఈ పళ్ళు డిజైన్ వచ్చేసి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఈ కలర్స్ చూసేద్దాము. కలర్ వచ్చేసి క్రీమ్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలరు. ఇంకొక కలర్ వచ్చేసి రమా గ్రీన్ కలరు. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి పింక్ కలరు. ఇవి శారీ మొత్తం ఒకే కలర్ ఉంటుంది కానీ అందులో ఫ్లవర్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయండి. మరొక కలర్ వచ్చేసి బ్లూ కలరు. ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషను. చూడండి, ఎయిట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, అలాగే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మూడు వందల యాభై రూపాయలేనండి కేవలం. అలాగే ఇంకొక మోడల్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాము. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ కేవలం షాపుల్లో మాత్రమే సేల్ చేస్తారండి. ఇవి ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు ఎవరు సేల్ చేయరు. ఎందుకంటే ఇవి చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ కాస్ట్ ఉంటాయి ఇవి. ఇక్కడ చూసిన వాళ్ళు ఏమంటారంటే, అయ్యో ఈ శారీస్కి ఇంత ప్రైజా, ఇంత రేటు చెప్తున్నారా, ఇవి రెండు వందలకి ఇవ్వండి, మూడు వందలకి ఇవ్వండి అని చెప్పి బేరాలు ఆడతారు. కానీ వీటి గురించి అందరికీ తెలియకపోయినా కొంతమందికి మాత్రం వీటి ప్రైస్ గెస్ చేస్తారు.
ఎందుకంటే ఇవి ఫ్యాన్సీ శారీస్ అండి, సిల్క్ శారీస్ కాదు ఇవి. చూడండి ఎంత బాగుంటాయంటే డీసెంట్గా అసలు. వీటిలో ప్రత్యేకత ఏంటంటే ఇంకొక ప్రత్యేకత ఉంది వీటిలో. ఇవి వచ్చేసి ఈ శారీస్లో వీవింగ్ యాడ్ అవుతుంది. వీవింగ్ శారీస్ ఇవి. మీకు చూపిస్తాను చూడండి ఆ వీవింగు. ఇలా ఓపెన్ చేసి చూడండి, ఇక్కడ కింద వైపున బార్డర్లో అలాగే శారీలో మధ్యలో లైన్స్ లాగా ఇచ్చారు చూడండి. అది మొత్తం కూడా వీవింగ్ అనండి, ప్రింట్ కాదు. ఇలా వచ్చేసి లైన్స్ లైన్స్లో వచ్చింది మొత్తం వీవింగు. అలాగే చూడండి ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, మనకి ఫ్లవర్స్ షేప్లో ముద్దగా ఎలా ఉందో అది మొత్తం వీవింగ్ అనండి. ఇక్కడ రివర్స్లో చూపిస్తాను చూడండి, రివర్స్లో మనకు అర్థమవుతుంది. ఇవి చూడటానికి ఎంత సింపుల్గా ఉన్నాయో వేర్ చేశాక అంత బాగుంటాయండి, అంత లుక్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు, కింద వీవింగ్ బార్డర్ ఇచ్చారు. అలాగే మధ్యలో ప్లెయిన్ బార్డర్ ఇచ్చి తర్వాత మళ్ళీ చిన్న బార్డర్ వీవింగ్ బార్డర్ ఇచ్చారు. ఆ పైన వచ్చేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో మనకి లైన్లో డిజైన్ ఇచ్చారు. పై వైపున వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఈ శారీ గ్రీన్ కలర్ మీద వైట్ కలర్తో ఇలా కొమ్మలు కొమ్మలుగా పువ్వుల షేప్లో డిజైన్ ఇచ్చారు. ఇక్కడ బ్లౌజ్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ మీద అడ్డంగా మనకి వీవింగ్ లైన్స్ వచ్చాయి. చాలా అంటే చాలా లుక్ ఉంది శారీ మాత్రం. దీని పళ్ళు చూసినట్లయితే పళ్ళు వచ్చేసి ఇలా మనకి ఈ డిజైన్లో ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో అసలు. ఇందులో కలర్స్ వచ్చేసి మెరూన్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ రమా బ్లూ రెడ్ కలర్ బార్డర్తో చాలా హైలైట్గా ఉంది. ఇంకొక colour coffee colour and Rama green combination. ఇంకొక కలర్ వచ్చేసి light Rama green and pink colour combination. ఇంకొక colour mustard yellow and red colour combination. ఇక్కడ సిక్స్ కలర్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. చూడండి, ఇందులో మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, ఆరు వందల రూపాయలు. అలాగే నేను ఇంకొక సరికొత్త కాటన్ శారీస్ చూపిస్తాను మీకు. చూడండి, ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. అసలు గ్రే కలర్ కాంబినేషన్లో బ్లాక్ గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇలా శారీ మొత్తం కూడా బార్డ్స్ వస్తాయి పైన.
అలాగే ఈ బార్డర్లో కూడా బ్లాక్ కలర్ మీద బార్డర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్లో పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చారు. ఇక్కడ ఈ ఫోటోలో మనం చూసినట్లయితే బ్లౌజ్ డిజైన్ కనపడుతుంది. బ్లాక్ కలర్ మీద చిన్న చిన్న వైట్లో బుటాస్ లాగా ఇచ్చారు. అలాగే ఈ డిజైన్ చూడండి, ఇది కూడా అసలు ఎంత బాగుంది, అసలు చాలా అంటే చాలా లుక్ ఉంది. ఈ డిజైన్స్ చూశారు అంటే ఎప్పుడు కాటన్ చీరలు కట్టని వాళ్ళు కూడా కడతారు, అంత బాగున్నాయి ఇవి. ఇదండి ఈరోజు మన శారీ కలెక్షన్. ఎలా ఉన్నాయి శారీస్, మీకు నచ్చాయా? శారీ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే మాత్రం మా వీడియోకి ఒక్క లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thanks.